మంగళవారం రాత్రి పది గంటల సమయంలో మా అటవీ శాఖ సిబ్బంది చిరుతపులి కేసు సంబంధించి శ్రీ డీడీ గారి ఉత్తర్వుల మేరకు పెట్రోలింగ్ చేస్తుండగా శ్రీశైలం ఎమ్మెల్యే గారు వారి అనుచరులు వచ్చి శిఖరం చెక్ పోస్ట్ వద్ద మా వారిని అడ్డగించి వాళ్ళని నానా దుర్భాషలాడి మేము చెప్తున్నట్టు మీరు పని చేయడం లేదు, మా గవర్నమెంట్లో వస్తే కూడా మీరు మాకు సహకరించడం లేదు అని నా అది నానా దుర్భాషలాడి దొంగనాకొడుకుని లోపల ఎక్కించడని మా గవర్నమెంట్ వెహికల్ తీసుకొని ఎమ్మెల్యే గారు స్వయాన నడుపుకుంటూ శ్రీశైలం మొత్తం చుట్టూ తిప్పుతూ తెల్లవారుజాము రెండు గంటల వరకు కొట్టుకుంటూ వాళ్ళ అనుచరులతో దగ్గరుండి మరీ కొట్టించారు. మీరు సరిగ్గా కొట్టలేదు, నా ఎదురు కట్టండి అని చెప్పి కొట్టించారు. ఇది చాలా హేమమైన చర్య. అటవీ శాఖ సిబ్బందిని, విధుల్లో ఉన్న వారిని, అటవీ ఉద్యోగుల్ని విధులు నిర్వహణలో ఉండగా కొట్టడము ఏదో దుర్భార దుర్భషమైన చర్యగా భావిస్తూ మేము రాజశేఖర రెడ్డి గారిని ఆ పదవి నుంచి తొలగించి వాళ్ళని వెంటనే ఎస్సీ ఎస్టీకి అందరూ అందరూ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వారు ఉన్నారు సభ్యులు నలుగురు కూడా వారి వారిని వెంటనే అరెస్ట్ చేసి ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కోరడమైనది. దీనిలో ఏదన్నా చిన్న జరిగిన అయినచ్చో మేము తీవ్రంగా దీన్ని రాష్ట్ర స్థాయి లెవెల్లో మా అటవీ అధికారుల అసోసియేషన్ ప్రెసిడెంట్ ద్వారా మరి మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు గారిని కలిసి విన్నపం ఇచ్చుకొని దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తామని విలేకరుల సమావేశం సమావేశంలో మీకు ప్రముఖంగా తెలుపుకోవడం అనేది.
ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది సార్, ఫోను బ్యాగ్. సార్ అదే ఫుల్గా డ్రింక్ చేసి ఉన్నారు సార్. అదే సార్, మేము మాది కాదు సార్ చెక్ పోస్టు అని చెప్పినా కానీ, అదే అని చెప్పినా కూడా మీరు ఏడాడ నా కొడుకులు వచ్చి ఇక్కడ మా దగ్గర పెత్తనం చేస్తున్నారు, అది ఇది మీరు వాళ్ళ కూడా డబ్బులు తెగుతున్నారు చెక్ పోస్ట్.
వాట్సాప్.
పెట్టావు పెట్టా సార్ ఉన్నదిగా.